Friends, welcome back to YouTube channel. Friends, మేమైతే ఇప్పుడు పాడేరు వైజాగ్ నుంచి బయలుదేరాము. పాడేరు వెళ్దామనేసి పుష్పవతి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా ఆవిడ నేను కలిసి ఇప్పుడైతే పాడేరు వెళ్తున్నాము. బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ పాడేరుకి బయలుదేరాము, వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడ్లపూడి నుంచి ఇప్పుడు గాజువాక బస్ స్టాప్కి వచ్చినాము. ఇప్పుడు వచ్చి ఎన్ఈడి బస్ స్టాప్కి వెళ్ళాలా, అక్కడ నుంచి పాడేరు బస్ ఎక్కాల. ఇది బస్ స్టాప్ అన్నమాట. నేను వడ్లపూడి నుంచి ఆటోలో వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఇది గాజువాక బస్ స్టాప్.
Gopalapatnam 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 ఎన్నిడి.
auto ఎక్కినాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గాజువాక నుంచి అన్నిటి దిగాము, బస్ స్టాప్లో ఉన్నాము. బస్సు అయితే ఇంకా రాలేదు, బస్సు వెయిటింగ్ చేస్తున్నాము. బస్సు వచ్చిన తర్వాత బస్సు ఎక్కి పాడేరులో దిగాలి. పాడేరు దగ్గర నుంచి అక్కడ నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అప్పుడు అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఏదో ఆటో కానీ ట్రావెల్స్ కానీ ఎక్కాలా, లేకపోతే మా బామ్మర్దికి ఫోన్ చేసి పిలుస్తా, అక్కడ నుంచి మా బామ్మర్ది తీసుకెళ్తాడు. అదే ఫ్రెండ్స్, మళ్ళీ నీకు అక్కడ వెళ్ళిన తర్వాత ఫంక్షన్లో ఎలా చూస్తుందో జరుగుతుందో చూపిస్తాను. అయితే మేము పాడేరు దిగినాము. పాడేరు దిగి ఇప్పుడు అయితే గంపరాయి నుంచి అల్లంపుట్టు వెళ్తున్నాము. అక్కడైతే ఫంక్షను అదే కదా చెప్పాను కదా ఫంక్షన్ అనేసి, అక్కడైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడైతే బస్ దిగి అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా తీస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొండల్లో ఎలా మబ్బులు వేస్తాయి. ఇప్పుడైతే చాలా చలిగా ఉంది. హాయ్.
అయితే అల్లం పుట్టు ఫంక్షన్కి అయితే వచ్చాము. డుంబేరు వాళ్ళు కదా, డుంబేరు వాళ్ళకా?
కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వైజాగ్ నుంచి ఫంక్షన్ ఇంటికి చేరుకున్నాము. ఇప్పుడు వెళ్తున్నాము ఫంక్షన్ ఇంటికి. ఒకసారి చూద్దాం ఫంక్షన్లో.
చూడండి ఫ్రెండ్స్, ఊరు అయితే చూపిస్తున్నాను. ఇలాగ ఉంటుంది పల్లెటూరు. ఇదండి ఫ్రెండ్స్, వచ్చినాము ఫంక్షన్ ఇంటికి అయితే వచ్చినాము. చూద్దాం ఎలాగుంటుందో ఫంక్షన్ ఇల్లు సార్. ఇదిగోండి చూడండి.
ఫంక్షన్ ఇల్లు అంటే చూడండి.
అదే ఇదైతే గిఫ్ట్లు ఇచ్చింది మాకైతే. ఇలాగ బిందెలు ఇచ్చుకుంటారు, మీకైతే వేరే గిఫ్ట్లు ఇచ్చుకుంటారు.
మాకు బిందెలు,
మాకు బిందెలు ఇవన్నీ ఇచ్చుకుంటారు. ఇదే ఫంక్షన్ ఇంటి. ఇప్పుడైతే ఇలాగే మా వాళ్ళు రాసేసుకుంటారు. అన్ని కేనుకొచ్చి రాయించుకొని అలా పేర్లు రాయించుకుంటారు. చూడండి, అయితే భోజనాలకు చూద్దాం ఎలాగ లోపలికి వెళ్తే చూద్దాం భోజనాలు పెడతారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనాల దగ్గర వచ్చినాము. భోజనం చేసి మళ్ళీ అయితే బయలుదేరిపోవాలి. అయితే
అమ్మ కొద్దిగా వెనక్కి.
బోల్డ్ అన్న
అన్నం తినేసారా?
లేదన్న.
నువ్వు అన్నం తినేసి ఇవన్నీ
ఇగో వస్తున్నారు కదా అని ఆగాను.
వీడియో వీడియో అయితే వీడియో వీడియో తీస్తాను.
ఇటు చూడాలి అమ్మా, ఒకసారి సైడ్.
మొత్తం అలా తీసుకుంటా. మా కూడా తిప్పురాలే ఇలా.
ఉండు వాళ్ళు వచ్చేది.
అలాగే అకౌంట్
కలిసిపోతే కలిసిపోలేదంటే
అకౌంట్
నువ్వు సింగిల్ తీసుకోను.
ఎలా ఈరోజు వచ్చేసి అలాగుండే.
వీడియో
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఫంక్షన్ చూసాము, భోజనం చేసాము. ఇప్పుడు ఆయన్ని చూసుకొని ముగించి వైజాగ్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్.
ఇప్పుడైతే ముగించారండి. ఉదయం ఫంక్షన్కి వచ్చారండి. ఇప్పుడు అన్నం తినేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు గాయస్. చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం మళ్ళీ వీడియోతో. ఇప్పుడు ఆఫ్.